హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నుంచి నేను వ్లాగ్స్ అనేవి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇది వచ్చేసి నా evening vlog. ఇలా ఈవినింగ్ కాగానే మార్నింగ్ ఉతికిన బట్టలన్నీ తెచ్చేసుకొని ఫోల్డ్ చేసేసుకుంటానండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఎక్కడొక్కడ పెట్టేసుకుంటాను. నెక్స్ట్ ఇల్లంతా ఒకసారి ఊడ్చుకుంటాను అనమాట. ఈ విధంగా ఫస్ట్ గుమ్మంలో ఊడ్చేసి తర్వాత ఇంట్లో ఏవెక్కడ పెట్టాలో అవన్నీ కూడా సర్దేసుకొని ఇల్లంతా ఊడ్చేసుకుంటానండి. మీ వర్క్ కూడా ఇలానే ఉంటుందా ఈవినింగ్? నేనైతే నా వర్క్ ఇలా ఎవ్రీడే రొటీన్గా ఉంటుందండి. ఇంకా నేను వ్లాగ్స్ అనేవి స్టార్ట్ చేయడం మీకు ఇష్టమేనా? నెక్స్ట్ ఎలా స్టార్ట్ చేస్తానో ఏమో, స్టార్ట్ అయితే చేశానండి. ఎలా వస్తుందో అవుట్పుట్ అనేది నాకు అస్సలు ఐడియా లేదు. నేను వ్లాగ్స్ అనేవి షూట్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఈ విధంగా గుమ్మంలో ఊడ్చేసుకున్నాక హాల్లో ఏమైనా ఉంటే ఎక్కడ తీసినో అక్కడ పెట్టేసి ఒకసారి మళ్ళీ హాల్ అంతా కూడా ఊడ్చేస్తానండి. మార్నింగ్ అయితే ఊడ్చి తడిపెడతాను, ఈవినింగ్ అయితే ఇలా ఊడ్చేసి మొత్తం అంతా నీట్గా ఎక్కడక్కడ పెట్టేస్తానండి. ఈ వర్క్ నేను 6 లోపే చేసేసుకుంటాను. ఎందుకంటే 6 తర్వాత మా అమ్మ చెప్తారండి, ఎప్పుడు 6 తర్వాత ఇల్లు ఊడ్చకూడదంట. ఈవినింగ్ టైంలో దేవుళ్ళు ఆ టైంలో ఏదో తినడమో ఏదో చేస్తారంటండి. ఆ టైంలో వాళ్ళు తినేదానిలో ఏమైనా పడితే మనకి శాపనార్థాలు పెడతారు, సంథింగ్ ఏదో ఉందండి. క్లియర్గా నాకు ఈ స్టోరీ తెలియదు. అందుకనే నేను ఈవినింగ్ 6 లోపే తుడిచేసుకొని ఒకసారి లైట్స్ అయితే ఆన్ చేయనండి. ఈ తుడిచేసుకోవడం అయిపోయినాక మాత్రమే లైట్స్ ఆన్ చేస్తాను. లైట్స్ కూడా ఆన్ చేయకూడదని చెప్పారు. సో నాకు ఆ చిన్న గుర్తుందండి. అందుకని నేను ఎప్పుడు కూడా 6 లోపే ఈ విధంగా ఊడ్చేసుకొని లైట్స్ అన్నీ ఆన్ చేసుకుంటాను. మీ వర్క్ ఎలా ఉంటుంది? మీరు కూడా నాలానే చేస్తారా? ఈ విధంగా తుడిచేసుకున్నాక కొద్దిగా హాట్ వాటర్ అని పెట్టుకుంటానండి స్నానానికి. ఈ హాట్ వాటర్ పెట్టుకుని ఇవి మరిగేలోపు నేను కిచెన్ అనేది క్లీన్ చేసేసుకుంటాను అనమాట. నేను స్టెప్ బై స్టెప్ ఆ వర్క్ అనేది చేసుకుంటానండి. క్లమ్జీ క్లమ్జీగా చేసుకోను అనమాట. ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోతాను, తర్వాత వర్క్ అనేది నాకు ఎక్కువ బర్డెన్ అయిపోద్ది అని చెప్పి ఏది కూడా డిలే చేసుకోను. ఎప్పటి వరకు అప్పుడే చేసేసుకుంటూ ఉంటానన్నమాట. ఎందుకంటే కొంచెం మనం బద్దకిచ్చినా సరే ఆ వర్క్కి ఇంకొక వర్క్ అనేది యాడ్ అయిపోద్ది కదండి. ఈరోజు వాటర్ అయితే వచ్చాయండి టిన్స్. కేరళలో వాటర్ కాస్ట్ వచ్చేసి టిన్ చాలా కాస్ట్లీ అండి. ఒక టిన్ వచ్చేసి 60 రూపీస్. ఈ విధంగా నేను మార్నింగ్ టిఫిన్స్ తిన్న ప్లేట్స్ కుక్ చేసినవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా సర్దేసుకుంటాను. మార్నింగ్వి సర్దేసుకొని ఆఫ్టర్నూన్ తిన్నవి కుక్ చేసినవి ఉంటాయి కదండి, అవన్నీ తోమేసుకుంటాను. మళ్ళీ కేరళలో ఇంటికి ఏ ఇల్లు తీసుకున్నా సరే కబోర్డ్స్ కూడా చాలా తక్కువ ఇస్తారండి. నాకు కిచెన్లో రెండే రెండు కబోర్డ్స్ ఇచ్చారు. అందులోనే అన్నీ సర్దుకుంటూ ఉంటానన్నమాట. ఇలా ఎప్పటికప్పుడు తోమేసుకొని పెట్టేసుకుంటానండి గిన్నెలు అనేవి ఆరాక.
ఇంట్లో ఆడవాళ్ళకి ఎప్పుడు ఉండే పనే కదండి. ఎప్పుడు ఉండే పనే ఏంటి ఇలా చూపిస్తున్నాను అని మాత్రం అస్సలు అనుకోకండి. యాక్చువల్లీ నేను వ్లాగ్స్ చేద్దామని ఐడియా లేదండి. బట్ కొంతమందిని చూసి ఇన్స్పైర్ అయ్యి చేయడం స్టార్ట్ చేశాను అనమాట. వ్లాగ్స్ కూడా చాలామంది ఇంట్రెస్ట్గా చూస్తున్నారు కదండి. నచ్చితే చెప్పండి, షేర్ చేస్తాను, లేదంటే ఇక్కడితో ఆపేస్తాను, నో ప్రాబ్లం. ఈ విధంగా మొత్తం కూడా గిన్నెలు ఆఫ్టర్నూన్ తిన్నవన్నీ కూడా మళ్ళీ క్లీన్ చేసేసుకుంటానండి నీట్గా. ఎందుకంటే మళ్ళీ నైట్ తిన్నవి ఉంటాయి కదండి, అప్పుడు సింక్ నిండిపోద్ది. ఆ సింక్ నిండిపోయిన సింక్ని చూస్తే నాకు భయం వేస్తుంది అనమాట, అమ్మో ఎన్ని తోమాలా అన్నట్టు. ఈ విధంగా ఎప్పటికప్పుడు తోమేసుకొని కిచెన్ అంతా నీట్గా పెట్టేసుకుంటాను. మా అమ్మ కూడా అదే చెప్తారండి, ఎప్పుడు పని అప్పుడు చేసేసుకుంటే నీకు అంత ఎక్కువ బర్డెన్ ఉండదు, వర్క్ చాలా తక్కువ అనిపిస్తుంది, ఈజీగా ఉంటుంది నీకు చేసుకోవడం కోసం అని. మీ మదర్స్ కూడా మీకు ఇలానే సజెస్ట్ చేస్తారా? కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ విధంగా స్నానం చేసేసుకుంటానండి. కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాక ఈవినింగ్ 6కి తర్వాత 6:15, 6:20 లోపే నేను దీపం కూడా పెట్టుకుంటానండి. ఈవినింగ్ టైము. మార్నింగ్ టైం అయితే 8 లోపే పెట్టేసుకుంటానండి. ఈ విధంగా దీపం పెట్టుకుంటాను నేను. దీపం పెట్టుకోవడం కూడా ఈవినింగ్ టైం సమ్ టైమ్స్ చేస్తానండి, ఎవ్రీడే చెయ్యను. ఈ విధంగా దీపం పెట్టుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే ఆ ప్రశాంతత వేరు కదండి. ఇలా దీపం పెట్టుకున్నాక మా కింద అపార్ట్మెంట్స్లో ఉంటున్న అక్క వాళ్ళ పాప స్కూల్లో ఈరోజు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తుందండి, యాన్యువల్ డే ఫంక్షన్ అని. సో అక్కడికి చూడటానికని వెళ్ళామండి ఇన్వైట్ చేస్తే. అక్కడ పిల్లలందరూ కూడా ఈ విధంగా చక్కగా రెడీ అయ్యి వచ్చారండి. సూపర్గా డ్యాన్సెస్ అవి చేస్తున్నారండి. ఇక్కడ ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయని బజ్జీ కనిపిస్తే తీసుకున్నాం అనమాట. చాలా ఆయిలీగా ఉన్నాయి, అస్సలు తినలేకపోయాము. తర్వాత పిల్లలందరూ కూడా చాలా కాన్ఫిడెన్స్గా ఇక్కడ ఫ్యాషన్ షో అనేది నడుస్తుందండి. చాలా బాగా చేశారు. పిల్లల్లో ఎంత కాన్ఫిడెన్స్ అనేది నాకు చాలా నచ్చింది. తర్వాత డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ ఇంకా సింగింగ్ కాంపిటీషన్స్ ఇలా చాలానే జరిగాయండి. చాలాసేపు టైం అనేది ఇక్కడ స్పెండ్ చేసాము. స్పెండ్ చేశాక ఇంకా పిల్లలు వస్తారు కదండి, ఆ పాప వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో ఆ పాప కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఈ విధంగా కొద్దిసేపు చూసి రిటర్న్ అయిపోయామండి. వెళ్ళే దారిలో ఇక్కడ ఫుల్ లైటింగ్స్తో క్రిస్మస్ థీమ్ అంతా కూడా అరేంజ్ చేశారండి. చూడటానికి అయితే చాలా క్యూట్ అనిపించింది. ఈ విధంగా కంప్లీట్గా లైటింగ్స్ పెట్టి చెట్టు పైన సాంటాస్, చిన్న చిన్న టాయ్స్ సాంటాస్వి, ఇంకా అలానే ఇలా మొక్కల చుట్టూ కంప్లీట్గా లైట్, ఒక చిన్న హౌస్ కట్టి జీసస్ పుట్టిన స్టోరీ అంతా కూడా యాడ్ అయ్యేలాగా చాలా క్యూట్ అనిపించిందండి చూడగానే. ఇక్కడ చాలామంది చాలా సెల్ఫీస్ అనేవి తీసుకున్నారు. సో ఈ విధంగా మొత్తం డెకరేట్ చేశారండి. చాలా బాగుంది చూడటానికి.
చిన్న స్టార్స్తో చాలా క్యూట్ అనిపించింది. నాకైతే నచ్చిందండి. మీకు ఎలా ఉంది ఈ వ్లాగ్ అనేది తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. మీరు కూడా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటున్నారా? క్రిస్మస్ మేము 2020 నుంచి మేమైతే క్రిస్టియన్స్ కాదండి, బట్ మాకు ఒక స్పెషల్ డే అనమాట ఆ రోజు. ఎందుకనేది నేను కమింగ్ వీడియోస్లో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఈ విధంగా కంప్లీట్గా షో అంతా కూడా కంప్లీట్గా చూడలేదండి, కొద్దిసేపే చూసాము. వ్లాగ్ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా అండి. Good night, bye bye.